హాయ్ అండి, ఎంతో బలాన్నిచ్చే నువ్వుల లడ్డు. ఈ నువ్వుల లడ్డు తయారు చేసే విధానం: రెండు కప్పుల నువ్వులండి, ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, ఒక కప్పు బెల్లం, బాదం, జీడిపప్పు. స్టవ్ వెలిగించి గిన్నె వేడెక్కాక రెండు కప్పుల నువ్వులు కూడా వేసి దోరగా చిట్టుపట్లాడే వరకు వేగించుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు నువ్వులను వేగించుకోవాలండి. నువ్వులు వేగడం అయిపోయింది. ఇప్పుడు పల్లీలు కూడా ఒక కప్పు వేసి బాగా అది కూడా సిమ్లో పెట్టి బాగా వేయించుకున్నానండి. పల్లీలు కూడా వేయించేసి నువ్వులున్న ప్లేట్లో కూడా వే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టి బాదం, జీడిపప్పు కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ వేగించుకోవాలండి. బాదం, జీడిపప్పు కూడా వేగిపోయినాయండి. అవి కూడా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇవన్నీ కూడా వేడిగా ఉన్నాయి కాబట్టి బాగా చల్లారనివ్వాలండి. చల్లారడానికి టైం పడుతుంది. ఓకేనండి, ఇవన్నీ చల్లారిపోయి ఇవన్నీ కూడా మిక్సీలో వేసి పౌడర్గా చేసుకుంటున్నానండి. ఇప్పుడు బెల్లం చూపించాను కదండి, బెల్లం కూడా కలిపేసి ఇప్పుడు బెల్లం పౌడరు కలిపి మళ్ళీ మిక్సీ పడుతున్నానండి. బెల్లం తక్కువైంది, ఇంకొక పావు కప్పు బెల్లం తురుముకున్నాను. మొత్తం అది కూడా కలిపి మిక్సీ పడుతున్నానండి. బెల్లం పౌడర్ మళ్ళీ మిక్సీ పడుతున్నానండి. చూడండి, బెల్లం పౌడర్ కలిపితే ఈ రకంగా తయారయ్యింది. ఉండలు రెడీ చేసుకోవడానికి సిద్ధమైందండి. ఒక గిన్నెలోకి ఈ మిశ్రమాన్ని మొత్తం తీసుకుంటున్నానండి. మిక్సీ పట్టడం అయిపోయిందండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ కూడా రౌండ్గా ఇలా చుట్టుకుంటున్నానండి. ఓకేనండి, ఉండలు చుట్టడం అయిపోయింది. ఉండలు రెడీ. ఓకేనండి, ఉండలన్నీ ఒక డబ్బాలో పెడుతున్నానండి. ఈ ఉండలు రోజు ఉదయాన్నే పరగడుపునే కానీ మధ్యాహ్నం భోజనం చేశాక కానీ మన పిల్లలకి పెడితే బలం వస్తుంది, రక్తం పుడుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.